నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. స్నేహితునికి ఆపన్న హస్తం, సిఐటి రాష్ట్ర కమిటీ సమావేశము, పోలీసు జాగిలముకు పురస్కారము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
లాభాల వాటపై కార్మికుల సహనాన్ని పరీక్షించకుండా వెంటనే లాభాలను ప్రకటించాలని, సొంత ఇంటి పథకం అమలు చేయాలని, గుర్తింపు సంఘం తీరుతో కార్మికుల్లో అసహనం ఎక్కువగా ఉందని రాష్ట్ర కమిటీ సమావేశంలో సిఐటి నేతలు భూపాల్, తుమ్మల రాజారెడ్డి అన్నారు. ఈరోజు C I T U Singareni Collieries Employees Union రాష్ట్ర కమిటీ సమావేశం గోదావరిఖనిలోని శ్రామిక భవన్లో జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా సింగరేణి సలహాదారుడు, సిఐటి రాష్ట్ర ఉపాధ్యక్షుడు భూపాల్, యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు Tummala Rajareddy, deputy general secretary Nagaraju గోపాల్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, యాజమాన్యం ఇప్పటి వరకు సంస్థకు వచ్చిన లాభాలను తెలియజేయడానికి వెనుకడుగు వేస్తున్నదని, తమ కంపెనీలో రాజకీయ జోక్యం పెరిగి నిధుల వినియోగం ఎక్కువ పెరిగినందున ఆర్థిక పరిస్థితి కార్మికులకు తెలియజేయాల్సిన బాధ్యత యాజమాన్యంపై ఉన్నందున వెంటనే సంస్థకు వచ్చిన లాభాలను కార్మికులకు తెలియజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు వైవీరావు, ఎరవెల్లి ముత్యాలరావు, ఆరెపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, భానోతు వినయ్, కుంట Praveen, D Komaraiah, G Balaji, Chandrasekhar, S Venkataswamy, Udayagiri Srinivas, Lakshmanarao, Ratnam, Rajanna తదితరులు ఉన్నారు.
సింగరేణి కార్మికుల సమస్యల పట్ల గెలిచే సంఘాలు వైఖరి కార్మికులకు ఏమాత్రం అనుకూలంగా లేదు. వాగ్దానాలకే పరిమితమైనరు. కమిటీలు వేసిండ్రు. ఆ కమిటీలు ఇప్పటివరకు అవి రూపకల్పన లేదు. దాదాపు సంవత్సరం దాటినా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించబడలేదు. యాజమాన్యం ఏం చెప్తే దానికి తల ఊపి ఇలా ఏఐటి సంఘం కానీ ఐఐటి కానీ ఊపుతా ఉన్నారు. ప్రభుత్వ ఆజమాయిషి బాగా పెరిగింది. ఇప్పటి వరకు సింగరేణి కట్టిన లాభాలు ప్రకటించలేదు. ఇక లాభాలు ప్రకటించి దాంట్లో కార్మికుల పర్సంటేజ్ కూడా ఖచ్చితంగా ముప్పై ఐదు శాతం అని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరి సింగరేణిలో అన్ని పనులు యథావిధిగా జరుగుతున్నప్పుడు సింగరేణికి రావాల్సిన లాభాల వాటా ఎందుకు ప్రకటించలేదు? దానికి ఎందుకు సాత్సారం చేస్తున్నారో ఏఐటీసీ నాయకత్వం చెప్పాలి. అట్లాగే ఈ మధ్యలో ట్రాన్స్ఫర్ల పైన ఒక సర్క్యులర్ వచ్చింది. ఆ ట్రాన్స్ ఆ ట్రాన్స్ఫర్ల సర్క్యులర్ మూడు సంవత్సరాల నిబంధనలు పెట్టి రకరకాల కొరీలు పెట్టి ట్రాన్స్ఫర్లు కాకుండా కార్మికుల కోరికలు తీర్చకుండా సర్క్యులర్ రిలీజ్ అయినప్పుడు ఐఎన్టీయూసీ కానీ ఏఐటీసీ కానీ దాన్ని వ్యతిరేకించకుండా యాజమాన్యం చెప్పింది తల ఊపటం వల్ల ఇలా కొన్ని వందల మంది కార్మికులు ఇలా ట్రాన్స్ఫర్లు కాని పరిస్థితి ఉంది. మీరు ఇచ్చే సర్క్యులర్ ప్రకారమే మూడు సంవత్సరాల సర్వీస్ ఉండి లేదా ఆరు నెలలకు ఒకసారి ట్రాన్స్ఫర్ చేయాలని పరిస్థితి వచ్చినప్పుడు అందరు పెట్టుకుంటే అందరికి ఇస్తారా? దాంట్లో ఏమైనా అట్లాంటి వర్డ్స్ ఏమైనా పొందుపరిచిందా? అందుకని ఇవన్నీ కూడా ఆ సర్క్యులర్ను సవరించాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలతో పాటు సింగరేణి కార్మికుల యొక్క సమస్యలపైన భవిష్యత్తులో సిఐటియుగా చేయబోయేటువంటి పోరాటాన్ని ఒక చర్చించి కొన్ని కర్తవ్యాలు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. మనందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలోని మొత్తం కార్మిక వర్గం కూడా మొన్న జూలై తొమ్మిదవ తేదీన జరిగిన అఖిల భారత సమ్మెలో పెద్ద ఎత్తున స్పందించారు. సుమారు పదహారు లక్షల మంది కార్మికులు ఒకరోజు సమ్మెలో పాల్గొన్నటువంటి చరిత్ర ఉంది. సిఐటియుగానే కొన్ని లక్షల మంది కార్మికుల్ని సమీకరించి ఆ రోజు పెద్ద ఎత్తున ప్రదర్శనలు, ధర్నా కార్యక్రమాలు చేశాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా జరిగిన సమ్మెలో రాష్ట్ర స్థాయిలో సమస్యలను కూడా కొన్ని జోడించే రకంగా ముందుకు పోవడం కూడా జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా కనీస వేతనాల సమస్య ఈ రోజు వరకు కూడా పరిష్కారం కాలేదు. డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ లో కనీస వేతనాలు సవరించకపోవడం వల్ల కోటి ఇరవై లక్షల మంది కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మరీ కాలయాపన చేస్తూ మళ్లీ ఇప్పుడుగా భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో ఒక కేబినెట్ సబ్ కమిటీ వేసి మరింత నాన్చివేత ధోరణితో ఈరోజు ఉన్నారు. ఆ ఇచ్చినటువంటి జీవోలో ఈ కాల గడువు ఇచ్చిన గడువు కూడా ముగిసిపోయిన పరిస్థితి మన అందరికీ తెలిసిందే. కాబట్టి కనీస వేతనాలు వెంటనే సవరించాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా సింగరేణి కాలనీలో పనిచేసేటువంటి ఎంప్లాయీస్, అది రెగ్యులర్ ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ అనేక రకాల సమస్యలతో బాధపడతా ఉన్నారు. ముఖ్యంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యొక్క కనీస వేతనాలు ఇక్కడ అమలు కాని పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్ సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు అవన్నీ వాటిని కూడా ఈరోజు చర్చించి కొన్ని పోరాటాలు చేయాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మిక వ్యతిరేక వైఖరిని విడనాడాలని చెప్పేసి, అలాగే మొత్తం అన్ని రకాల కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ ఆగస్టు నెలలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఎదుర్కొనే సమస్యలపైన, స్థానిక సమస్యలపైన పెద్ద ఎత్తున ముప్పై ఒకటి తేదీ వరకు క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం.
గోదావరిఖని మార్కండేయకాలనీలో జక్కన బాలు రాజ్యలక్ష్మి ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు మహిళలు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై కేక్ కట్ చేశారు. మహిళలతో కలిసి వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఊరగొండ అపర్ణ, రామిళ్ళ సునీత, హేమ, మానస, లావణ్య, అనూష, విజయ, కమల, సరిత, దివ్య, అన్నపూర్ణ, రమ్య, రజిత తదితరులు ఉన్నారు.
ఒక మహాకవి చెప్పినట్టుగా స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతమని ఒక మహాకవి చెప్పినటువంటి మాటల్ని గుర్తు చేస్తూ, ఇవాళ ప్రతి కుటుంబంలో అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు ఇట్లా అన్ని వరుసలతోటి మనకి రక్త సంబంధికులు ఉన్నప్పటికీ ఎలాంటి రక్త సంబంధం లేకపోయినా, కుల మతంతో సంబంధం లేకపోయినా ఇవాళ స్నేహితులుగా మన కష్టాల్లో తోడుంటూ, మన సంతోషంలో వారు సంతోషిస్తూ, మనం బాధపడ్డప్పుడు వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ముందుకు నడిపించేదే నిజమైనటువంటి స్నేహితులు. కాబట్టి ఇవాళ స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక యాభై ఎనిమిదవ డివిజన్లో అడ్డగుంటపల్లిలో ఇక్కడ మా మహిళా సోదరిమణులందరూ కూడా ఒక ఐక్యతతోటి ఈరోజు ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ ని చేసుకోవడం, అందులో అందరూ కూడా ఈ కాలనీ వాసులు మహిళలు పాల్గొనడం నిజంగా కూడా చాలా సంతోషకరంగా భావిస్తా ఉన్నాము. సమాజానికి ఒక మంచి మెసేజ్ ని మీ ద్వారా అందించడం అనేది నిజంగా స్ఫూర్తిదాయకంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఎవరైనా కూడా మన కోసం రక్త సంబంధికులు మన కష్టంలో సుఖంలో తోడున్నారంటే అది రక్త సంబంధం కాబట్టి తోడున్నారని చెప్పి భావిస్తాం. కానీ ఎలాంటి రిలేషన్షిప్ లేకుండా మన కోసం మరి ఎప్పుడు కూడా కష్టంలో సంతోషంలో మనతో పాటు ఉండేటువంటి స్నేహితులకంటూ ఒక రోజు ఉండడం, ఆ రోజు ఇలాగా కలుసుకొని అందరం కూడా కలిసి ఐక్యతతోటి ఈ వేడుకల్ని నిర్వహించుకోవడం అనేది చాలా శుభ పరిణామంగా భావిస్తా ఉన్నాము. ఈ ఐక్యత ఎప్పుడు కూడా మనం ఇలాగే కొనసాగించాలి.
స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకొని రామగుండం జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఏడు బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన తమ క్లాస్మేట్ సయ్యద్ మహమ్మద్ కుటుంబాన్ని పరామర్శించారు. వారి సంక్షేమం కోసం కొంత ఆర్థిక సహాయం ముప్పై వేల రూపాయలను అందించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు సయ్యద్ మహమ్మద్ నివాసానికి వెళ్లి ఆయన కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు, సంతాపాన్ని వ్యక్తం చేశారు.
మహమ్మద్తో గడిపిన బాల్యపు మధురానుభూతులను గుర్తు చేసుకుంటూ భావోద్వేగంతో మునిగిపోయారు. వారు స్నేహితుల దినోత్సవాన్ని వినోదంగా కాకుండా తమ మిత్రుని కుటుంబానికి మద్దతుగా మరుస్తూ మానవతా దృక్పథంతో ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో కందుల పోచం, అలీ బాబు, హఫీజుద్దీన్, కందుల సత్యనారాయణ, are Ravinder Rao, Edla Seshu, MD Moinuddin, Uppal Rao, Hemanth Krishna, B Venkatesh తదితరులు ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ పోలీస్ డాగ్గా Ramagundam police commissionerate narcotic dog Simba ఎంపికైంది. వరంగల్ జిల్లా ముమునూరు పీటీఎస్లో జరిగిన తెలంగాణ రాష్ట్ర రెండవ పోలీస్ డ్యూటీ మీట్లో కాళేశ్వరం జోన్ నుంచి నార్కోటిక్ డాగ్ విభాగం పోటీలో పాల్గొని గంజాయి, మత్తు పదార్థాలను గుర్తించడంలో పోలీస్ జాగిలం Simba dog handler A R head constable M Venugopal Krishna gold మెడల్ను సాధించారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉత్తమ పోలీస్ డాగ్గా కూడా సింబా ఎంపికైంది. ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ అంబర్ కిషోర్ జా తన కార్యాలయంలో నార్కోటిక్ డాగ్ సింబా డాగ్ హ్యాండ్లర్ను అభినందించారు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరిలో పూణేలో జరిగే నేషనల్ పోలీస్ డ్యూటీ మీట్లో పాల్గొని మరిన్ని పతకాలు సాధించాలని ఆకాంక్షించారు. తెలంగాణ రాష్ట్రానికి రామగుండం పోలీస్ కమిషనరేట్కు మంచి పేరు తీసుకురావాలని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల D C P A Bhaskar, Peddapalli D C P P Karunakar, traffic A C P Srinivas, A R A C P Pratap, ఆర్ఐలు దామోదర్, శ్రీనివాస్, వామనామూర్తి, సంపత్, మల్లేశం తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.